దీంట్లో దిగాం. ఇప్పుడు సాయి త్రీ థాయ్ మసాజ్ అనే సెంటర్కి వచ్చాం. ఇప్పుడు దీంట్లో చాలామంది మసాజ్లు చేయించుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ చాలా రకాల మసాజులు ఉంటాయట. హెల్త్ అరోమా థెరపీ అంటారు కదా, అరోమా ఆయిల్స్ తోటి మసాజ్ చేస్తారు. ఇప్పుడు మా టీమ్ లీడర్ పవన్ గారు మమ్మల్ని ఇక్కడ తీసుకుని వెళ్తున్నారు, రైట్? సో మేము శ్రావ్య అందరం కలిపి మసాజ్ సెంటర్కి వచ్చామండి.
We are going for Thai massage.
చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ ప్రతి చోట రాజుగారు ఉంటారని చెప్పాను కదా, ఇక్కడ కూడా రాజుగారు ఉన్నారు చూడండి. అన్ని చోట్ల రాజుగారు ఉంటారు. This is all our massage center. ఈ అడావుడంతా మసాజ్ సెంటర్లో మసాజ్ చేసుకోవడం కోసం ఎంతమంది వచ్చారో చూడండి, గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఇప్పుడు నేను కూడా మసాజ్ చేయించుకున్నానండి గంట పైనుంచి. చాలా అద్భుతంగా చేశారు, ఆరోగ్యంగా ఉంది, మజిల్స్ అన్నీ రిలాక్స్ అయినాయి, చాలా హ్యాపీగా అందరూ ఉన్నారు. ఎక్కడ కూడా అసభ్యం ఉండదు, ఎక్కడ కూడా అశ్లీలత ఉండదండి. చాలా ప్రొఫెషనల్గా చేస్తారు. చాలా ప్రొఫెషనల్. How is your massage experience?
It was it was cool actually. It was safe and cool. It was nice.
Right. How is Vijayalakshmi garu? How is your massage experience? సూపర్గా ఉంది. ఓకే ఓకే. గుప్తా గారు, how is your massage experience? Super. మీరు చేయించుకున్నారా లేదా? Okay, right. My guide
It's really
Bhuvana గారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి.
అయ్యో
నేను ఎన్నిసార్లు చెప్పినా సరే మసాజ్ చేయించుకొని అన్నారు. పట్టు వీడని విక్రమార్కులాగా చేయించుకుంటే బాగుంటుందని చెప్పాను. చిచ్చిచ్చి ఎంబ్రాసింగ్ సిగ్గు సయ్య అబ్బబ్బబ్బబ్బబ్బ అని ఫీల్ అయ్యారు. ఇప్పుడు చేయించుకున్నాక ఆవిడ ఎక్స్పీరియన్స్ అయితే. భువన్ గారు చెప్పండి, how is it?
It's really good and relaxing ఉంది and safe.
Yes, ఈరోజు బాగా నిద్రపడుతుంది.
They used all safety things.
Safety measures. So అందరూ అనుకుంటారు థాయ్ మసాజ్ అంటే అశ్లీలత అండి. అశ్లీలత ఉన్న ఏరియా వేరే ఉందండి, అది మీకు రేపు వీడియోలో చెప్తాను. అక్కడ కావాలనుకున్న వాళ్ళకి అది దొరుకుతుంది. బట్ అక్కడ అడల్ట్ కంటెంట్, ఇక్కడ సంసార పక్షం ఫ్యామిలీస్ అందరూ కూడా ఎవరు వచ్చినా సరే థాయ్లో ఒకసారి మసాజ్ చేయించుకోండి. ఇప్పుడు నేను కూడా మసాజ్ చేయించుకున్నానండి. సో నేను కూడా మసాజ్ చేయించుకున్నాను, రిలాక్స్డ్గా ఉంది బాడీ అంతా. విపరీతంగా వాళ్ళు అద్భుతాలు చేశారండి. ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు మసాజ్ చేశారు. ఆల్ మజిల్స్ రిలాక్స్ అయినాయి, వెసల్స్ రిలాక్స్ అయినాయి, అందరూ కూడా రిలాక్స్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మాకు మాకు ఒక సబ్ ఒక మాకు సబ్ కమిటీ ఉందండి. ఇక్కడ ఒక కమిటీ పెట్టారు. ఈ కమిటీలో బాగున్నారా, ఎలా ఉన్నారు? సో వీళ్ళందరూ కూడా సబ్ కమిటీ పెట్టారు. సాయి త్రీ థాయ్ మసాజ్ అంటే I think ఇది ఇండియాది, ఇది ఇండియాది, ఇది సాయి.